కలెక్టర్ గారి ఆదేశాలతోని పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవడంతో పాటు ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా బండి నడిపేటప్పుడు మర్చిపోకుండా తప్పకుండా హెల్మెట్ వాడడాన్ని నేర్చుకుందాం, ప్రమాదాలను నివారిద్దామని ప్రభుత్వం వారు రోడ్డు భద్రతా వారోత్సవాలను ప్రత్యేకంగా ప్రజలకు అవగాహన పెంపొందించడం కోసం కార్యక్రమాలను తీసుకొచ్చారు. అందులో భాగంగా రంగారెడ్డి జిల్లా ఈ అవగాహన కార్యక్రమంలో రోడ్డు భద్రత పైన ఇప్పుడు ఒక చక్కని చైతన్య గీతాన్ని విందాం.
సైకిలు అయినా, ఆటో కారు అయినా,
మోటారు సైకిల్ అయినా, ఆటో కారు అయినా,
లారీ బస్సు అయినా, నువ్వు నడుపుతూ ఉంటే,
బస్సు అయినా, నువ్వు నడుపుతూ ఉంటే,
జర భద్రం పిలగో ఓ చిన్నవాడా, జర పైలం పిలగో ఓ కుర్రవాడా.
జర భద్రం పిలగో ఓ చిన్నవాడా, జర పైలం పిలగో ఓ కుర్రవాడా.
జర భద్రం పిలగో ఓ చిన్నవాడా, జర పైలం పిలగో ఓ కుర్రవాడా.
జర భద్రం పిలగో ఓ చిన్నవాడా, జర పైలం పిలగో ఓ కుర్రవాడా.
కాలేజీకి అంటూ బైకు మీద వెళ్ళి, కొట్టుకుంటూ సోకు పడటమేలా?
సోకు పడటమేలా?
తప్పి కింద పడితే ఓ చిన్నవాడా, కాళ్ళు చేతులు ఇరిగే ఓ కుర్రవాడా.
ఏం
స్టైలు అంటూ హెల్మెట్ లేక
స్టైలు అంటూ
వెళ్ళి మూల మలుపుల కాడ,
బైకు మీద వెళ్ళి మూల మలుపుల కాడ,
జారి కింద పడితే ఓ చిన్నవాడా, నీ తల పలిగేను ఓ కుర్రవాడా.
జారి కింద పడితే ఓ చిన్నవాడా, నీ తల పలిగేను ఓ కుర్రవాడా.
అది ఎవరికి
అది ఎవరికి శాపం?
ఓట్లు పోసి కొన్నా తిరిగి రాదు ప్రాణం.
ఓట్లు పోసి కొన్నా తిరిగి రాదు ప్రాణం.
బండి నడపబోతే ఓ చిన్నవాడా, నెత్తికి హెల్మెట్ పెట్టు ఓ కుర్రవాడా.
బండి నడపబోతే ఓ చిన్నవాడా, నెత్తికి హెల్మెట్ పెట్టు ఓ కుర్రవాడా. కారు నడపబోతే ఓ చిన్నవాడా,
కారు నడపబోతే ఓ చిన్నవాడా, సీటు బెల్టు పెట్టు ఓ కుర్రవాడా.